మన కోసం మన వార్తలు అందించే న్యూస్ కు స్వాగతం ఇసుక విధానంపై ఆత్మకూర్లో నిరసన ర్యాలీ నిర్వహించిన సిపిఎం పార్టీ నేతలు ఉచిత ఇసుక విధానం పట్ల ప్రభుత్వ తీరు సరిలేదని గ్రామీణ ప్రాంతాల్లో ఇసుకకు తీవ్ర సమస్యతో కార్మికులు పనులు లేక పస్తులుంటున్నారంటూ శుక్రవారం ఆత్మకూరులో నిరసన ర్యాలీ నిర్వహించారు పార్టీ నేతలు కార్యకర్తలు ఆత్మకూరు పట్నం మున్సిపల్ బస్ స్టాండ్ నుండి ఇసుకను ఉచితంగా అందించారని నినాదాలు చేస్తూ ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు ఆఫీస్ ఎదుట నిరసన తెలిపారు అనంతరం ఇన్ఛార్జి ఆర్డీఓ ప్రేమ్ కుమార్కు అర్జీని అందించారు అనంతరం వక్తలు మాట్లాడుతూ ప్రభుత్వం ఇసుక విధానం అంటూ అసలు ప్రజలకు ఇసుకే అందకుండా చేస్తున్న తీరు చాలా బాధాకరమని భవన నిర్మాణ కార్మికులకు ఇసుక అందుబాటులో లేకపోవడం వల్ల పనులు లేక పస్తులు ఉంటున్నారని వెంటనే అందరికి ఇసుకను ఉచితంగా అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు సిఐడియు ఆత్మకూరు అధ్యక్షులు ఆత్మకూరు నాగయ్య రాష్ట్ర కమిటీ సహాయ కార్యదర్శి యూనియన్ నేత ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో సుదీర్ఘమైనటువంటి పెన్నా తెర ఉంది అదేవిధంగా బొగ్గేరు కూడా ప్రవహిస్తూ ఉంది గతంలో భవన నిర్మాణాలు జరగాలంటే ఈ పెన్న నుండి కానీ లేక బొగ్గేరు నుండి కానీ ఇసుకని ఉచితంగా ప్రజలు ఉపయోగించుకునేవాళ్ళు కేవలం ఆ వాహనాల యొక్క రెంట్ కట్టి నిర్మాణాలు ఈ ఈరోజు పరిస్థితులు మారిపోయాయి పెట్టుబడిదారి వ్యవస్థ వచ్చిన తర్వాత ఇసుకను కూడా బంగారు చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికే చెల్లింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ బంగారాన్ని ప్లాటినం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది పెట్టుబడిదారులకి కొమ్ముగాసి కోట్ల రూపాయలు గడించినటువంటి పరిస్థితి ఉంది మేము అడుగుతున్నాం అయా ఇసుకకి రేటు పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది సహజ సిద్ధమైనటువంటి వనరులు ఇవి ఈ వనరుల్ని ప్రజలకి పంచకుండా ప్రజలకి ఉచితంగా ఇవ్వకుండా మీరు రేటు పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందని చెప్పి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం ఈరోజుకైనా మీరు ఎలక్షన్లో గద్దినెక్కడానికి ఇచ్చినటువంటి వాగ్దానాలని పక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాలని పెట్టినట్లయితే ప్రజలు యొక్క ఆర్థనాదాలు మీకు త్వరలోనే వినపడబోతున్నాయి మీరు అది అర్థం చేసుకోవాలా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో మీలో నిజాయితీ ఇచ్చినటువంటి వాగ్దానాలు మీరు ఇంప్లిమెంట్ చేయరు ప్రజలకి అవసరమైనటువంటి అయినా కూడా మీరు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం ఇంకొక మాటి ప్రభుత్వాన్ని మేము అడవదలుచుకున్నాం సిపిఎం పార్టీగా అయ్యా మద్యం పాలసీ మీద ఉన్నటువంటి మీ శ్రద్ధ ఇసుక పాలసీ మీద ఎందుకు లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం మధ్యాన్ని ప్రజలకి తక్కువ రేట్లో అందుబాటులోకి తీసుకొని వస్తున్నారే మరి ఇసుకని అందుబాటులోకి తీసుకొని ఎందుకు రాలేకపోతున్నారు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం మీ యొక్క విధానాలు కానీ మారకపోతే సిపిఎం పార్టీగా ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల పక్షాన భవన యొక్క భవన నిర్మాణ యాజమాన్యుల పక్షాన ఇసుక ని ఉచితంగా ఇచ్చేదాకా ఈ పోరాటాలను తీవ్రతరం చేస్తామని మీకు మనవి చేస్తూ ప్రభుత్వ పెద్దలు వెంటనే చొరవ చేసుకొని ఈ యొక్క ఆత్మాకూరు పట్టణానికి అందుబాటులో ఉన్నటువంటి పెన్నానది దగ్గర పెన్నానది దగ్గర అయితేనేమి బుగ్గెరు దగ్గర అయితేనేమి ఒక ఇసుక రీచ్ను ఏర్పాటు చేయాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్సిస్ట్ గా మేము డిమాండ్ చేస్తాం